కుమారి ఆపండి.
ఆపండి మీరు.
భార్యాభర్తలను భర్తను అన్నయ్య అని పిలవమనే సంస్కారం మాకొద్దు. అవుట్, అవుట్.
వీళ్ళు భర్తల్ని అన్నయ్య అంటారు, భార్యల్ని చెల్ల అని పిలువమంటారండి.
భర్తలని అన్నయ్య అని పిలవమంటారు, సంసారాలు చేయొద్దు అంటారు. హిందువులందరి నాశనం పట్టించడానికి పెట్టిన బ్రహ్మకుమారి ఇది.
ఎందుకంటే
ఏం బ్రహ్మకుమారి? వేదాలను నమ్మొద్దు అంటారు, భగవద్గీత వేస్ట్ అంటారు, కృష్ణుడు దేవుడు కాదంటారు, శివుడు వేరంటారు, పరమశివుడు వేరంటారు. ఇంకోటి ఏంది, మన ఋషులు అంత వేస్ట్ అంటారు, దేవతలు లేరంటారు, విష్ణు లేడంటారు.
మేడం ఇంకొకటి ఏంటిదంటే శివుడు అంటారు, శివుని పైన ఒక లైట్ పెట్టి దాన్ని చూడమంటారు, శివుణ్ణి చూడమన్నారు.
భర్తను అన్నయ్య అని పిలవండి, వీళ్ళు ఏమని పిలుస్తారు అడగండి. లైట్ పెట్టి దాన్ని చూడమంటారు, శివుని కాదు. దీపాలు పెట్టొద్దు అంటారు.
దీపాలు పెట్టద్దు అంటారు, బొట్టు పెట్టద్దు అంటారు.
మాకు తెలుసు, దీని గురించి మొత్తం తెలుసు.
వీళ్ళని ఎవరో అన్నట్టున్నారు. మేడం మీరు
పరమజ్యోతి లేదు, ఏం లేదమ్మా.
ఆగండి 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 సార్, ఆగండి.
మీరు ఫేక్.
వేరే క్వశ్చన్ ఏమొద్దు.
పరమజ్యోతి లేదు.
మీరు బొట్టు ఎందుకు పెట్టుకోలేదండి?
బొట్టు పెట్టుకోలే, ఏది పెట్టుకోరు, చాలా మంది పెట్టుకోరు.
ఏది లేదే, మీరెందుకు పెట్టుకోలేదండి బొట్టు? మీకు పెళ్ళైందా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
ఇప్పుడు మేము అడిగినప్పుడు కాదు. మీకు పెళ్ళైందా మేడం?
మీరు బొట్టు ఎందుకు పెట్టుకోలే?
పెళ్ళైందా? అక్కడ కాదండి, మీరు పెట్టుకున్నారా? మీరు పెట్టుకున్నారా? మట్టలు ఇవ్వండి మీవి.
మీరు అన్నయ్య అని ఎందుకు పిలుస్తారు?
మేడం ప్లీజ్ ప్లీజ్, మీరు వద్దండి.
భర్తను అన్నయ్య అని ఎందుకు పిలుస్తారు? సరే వదిలేయండి.
సరే వదిలేయండి వదిలేయండి. లేదు లేదు, మేము శాంతంగానే మాట్లాడుతున్నాము.
No nothing doing.
దయచేసి మీరు ఇక్కడ నుండి తీయండి ప్లీజ్ ప్లీజ్. వేరే ఆర్గ్యుమెంట్ వద్దండి ప్లీజ్, తీసేసేయండి.
ఆగండి, గుళ్ళో పర్మిషన్ ఇచ్చారా? పిలవండి గుడి యాజమాన్యాన్ని పిలవండి, గుడి యాజమాన్యాన్ని పిలవండి, దయచేసి పిలవండి గుడి యాజమాన్యం పెద్ద పెద్ద పంతులు గారిని.
మీరు తీసేయండి ప్లీజ్ ప్లీజ్.
మీరు తీసేయాలి, మేము ఒప్పుకోం. ఎక్కడ తీసేయండి మీరు? ఇక వద్దు, నో డిస్కషన్. హిందూ సంఘాల ఐక్యవేదిక మొత్తం 5 నిమిషాలు
సార్ మేడం ఇక్కడ రండి, ఆగండి ఆగండి సార్.
గందరగోళం అవుతుంది.
ఇక్కడ యేసు ప్రభు ఎందుకున్నాడండి?
యేసుప్రభు ఎందుకుండండి? ఇటు రండి.
హిందూ టెంపుల్లో యేసు ప్రభు ఎందుకున్నాడండి?
ఓమా ఓమా ఇట్రా.
మీరు
యేసుప్రభు ఎందుకుండమ్మా? యేసుప్రభు ఎవరు? యేసుప్రభు ఎవరు? లేదు, మాకు కాదు, దైవం కాదు మాకు యేసుప్రభు.
పూజించే వాళ్ళు కాదు, పూజించే ఆయన దేవుడు కాదు, ఆయన దేవుడు కాదండి.
మాకు యేసుప్రభు దైవం కాదు, మాకు శివుడే దైవం, మాకు కాదు.
మరి ఎందుకు పెట్టారు? శివుని టెంపుల్లకి ఆయన ఎందుకు తీసుకొచ్చారు?
తీసి పెట్టండి, ఇది తీసేయండి ఫస్ట్, తీసేయండి, తీసేయండి, ఫస్ట్ తీసేయాలి మీరు.
తీసేయండి madam please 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 madam please please తీసేయండి, ప్లీజ్ తీసేయండి మేడం, తీసేయండి మేడం,
no, తీసేయాలి. నథింగ్ డూయింగ్. మీరు మొత్తం తీసేయాలి బ్రదర్, మీరు తీసేయాలి.
దయచేసి తీయండి మేడం ప్లీజ్ ప్లీజ్. వద్దు వద్దు వద్దు, తీసేయండి తీసేయండి ప్లీజ్.
శివాలయాలలో మీరు శివాలయాలలో బయటకు వెళ్ళి చేసుకోండి, బయట పెట్టుకోండి, బయట పెట్టుకోండి, మీరు బయట పెట్టుకోండి,
హిందూ టెంపుల్లల్లా జీసస్ క్రైస్ట్ గురించి కూడా వద్దు, తీసేయండి ప్లీజ్. సార్ టెంపుల్ మేనేజ్మెంట్ని పిలవండి, తీపియండి ప్లీజ్.
మీరు బయట పెట్టుకోండి ఫస్ట్, తీయండి, బయట పెట్టండి, అన్ని తీయండి, బయట పెట్టండి, అన్ని తీయండి, బయట పెట్టాలి.
చాలా మంది ఇంకా చాలా మంది వస్తారు. ఇప్పుడు మేము మాట్లాడితే అందరు వస్తున్నారు.
మీరు రోడ్డు మీద పెట్టుకోకండి.
మేడం మేడం ప్లీజ్ ప్లీజ్, ఇంకా మాట్లాడద్దు ప్లీజ్, తీసేయండి తీసేయండి.
ఓమా, మీ దుకాణం రోడ్డు మీద, మీ గురించి మొత్తం తెలుసు మాకు. మీ బ్రహ్మపిత ఎవడో, వాడు ఎక్కడి నుంచి వచ్చిండో, వాడి సంగతి ఏందో. ఎవడో మీకు పరమేశ్వరుడేమో, వాడు పెద్ద దొంగ, మాకు తెలుసు.
కాదండి, మీకు పరమేశ్వరుడు శ్రీకృష్ణుడు అండి.
మాకు దేవుడు శివుడు.
తీసేయండి తీసేయండి. సరే మేడం తీసేయండి, మీరు తీసేయండి. మీ పని మీరు చేస్తున్నారుగా.
Remove it.
Me.